ఆగిరిపల్లి మండలం తోటపల్లి గ్రామంలో హీల్ ప్యారడైజ్ సంస్థలో అనాథ పిల్లలకు ఉన్నత విద్య, వైద్యం, భోజన వసతుల కల్పనకు నూతన భవనాల సముదాయంకు శంకుస్థాపన చేసిన దాతలు. అరవై ఎకరాల విస్తీర్ణంలో పచ్చని ప్రకృతి నడుమ ఏర్పాటైన అనాథ పిల్లల వైద్య నిలయం, ఆసుపత్రి, అంధుల పాఠశాల, వృత్తి నైపుణ్య శిక్షణ సంస్థ, కృత్రిమ అవయవాల అమరిక సేవలు, వయోవృద్ధుల సంరక్షణ, సేంద్రియ వ్యవసాయ కేంద్రం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్, అత్యాధునిక క్రీడా మై- దేశ విదేశాలలో స్థిరపడ్డ ఎందరో పారిశ్రామికవేత్తలు చేయి చేయి కలిపి నడిపిస్తున్న సరస్వతి నిలయమే హీల్ చిల్డ్రన్స్ విలేజ్. తల్లిదండ్రులు లేని పిల్లలు, పేదరికంలో ఉండి చదువుకు దూరం అవుతున్న పిల్లలను హీల్ సంస్థలకు చేర్చుకొని ఒకటి నుండి ఇంటర్ వరకు విద్య నేర్పించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే సంస్థ లక్ష్యమని తెలిపారు నిర్వాహకులు.
వీడియో తీస్తున్నారు అందుకే. ఆహా, ఇక్కడే ఉన్నాం. చాలాసేపు అయింది. మన కలిశారు కలిశారు ఆయన కలిశారు. ప్రెస్ మీట్ ఇమ్మంటే ఇటు నుంచి ఇది.
అయిపోయిందా?
ఆ, ఆ. ఓకే. ఆ, ఆ.
చూసి చాలా ఆనందం కలిగింది. ఇక్కడ ప్రసాద్ గారు చేసే పని ఆ, చాలా తక్కువ మంది చేయగలుగుతారు. Very very happy to see all the children are happy. Thank you.
ఒక సెవెన్ ఇయర్స్ క్రితం మా పెద్ద పాప చనిపోయిందండి. ఆ పాప పేరు అలేఖ్య. దాని గురించి అని నేను ఒక మంచి ప్లాట్ఫామ్ కావాలని చూస్తుంటే హీల్ అనేది ఇక్కడ ఒకటి ఉంది, హెల్త్ అండ్ ఇది ఇస్తున్నారని చెప్పి తె- చెప్తే ఇక్కడికి వచ్చానండి. కనుక్కొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం అనమాట. వెళ్తే డాక్టర్ గారు, నేను ఏది చెప్తే అది నువ్వు చేస్తావా అని అడిగారు నన్ను. నేను ఆలోచిస్తున్నా. ఒక హగ్ చేసుకున్నారు నన్ను. ఒక హగ్ చేసుకున్నాక నేను నా మీరు ఏది చెప్తే అది చేస్తా అని చెప్పానండి. ఇక ఆ తర్వాత అట్లా జర్నీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇక అట్లా కంటిన్యూ చేస్తా ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలేజ్ అని డాక్టర్ గారు అన్నారు. సరే చేద్దామని అన్నారు. అట్లా అట్లా ఇప్పుడు యూనివర్సిటీకి వెళ్తుంది. భగవంతుడు సహకరించి డాక్టర్ గారు చే- ఏర్పరిచిన ప్లాట్ఫామ్ ఉండటం వలన నా ఆస్తి యావదాస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉందో నేను చారిటీ చేసేస్తాను. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. చిన్న పాప అమెరికాలో ఇప్పుడు చదువుతుంది. అదండి.
This is the new beginning of uh, our higher education.
Facility. ఈ హైయర్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీ నేను అనుకున్నాను ట్వంటీ థర్టీలో అనుకున్నా. శ్రీనివాసరావు వేగే ఒకరోజు నా దగ్గరికి వచ్చి, అంకుల్ ఇలా చేద్దాం అనుకుంటున్నాము, మా అలేఖ్య పెద్ద డాక్టర్ మెమరీలో మీకు మీతో కలిసి చేద్దాం అనుకుంటున్నాము, ఏదైనా ప్రాజెక్ట్ ఉంటే చెప్పండి అన్నారు. చెప్పండి అంటే వెంటనే నీకు చిన్న చిన్న ఆలోచనలు కాకుండా పెద్ద ఆలోచనలు ఉంటే పెద్ద ప్రాజెక్ట్ చెప్తా అంటే ఏదైనా పర్లేదు అంకుల్ చెప్పండి అన్నారు. చెప్పండి అంటే Alekhya Heal A I centre of ఎక్సలెన్స్తో మొదలు పెడదాం, ఎంతైనా అవసరమైతే ఇస్తాను అంకుల్ అన్నారు. ఆయన నలభై కోట్లు ఇప్పుడు ఈ బిల్డింగ్కే ఇస్తున్నారు. దానికి ముందు ఒక ఇరవై ఐదు ఎకరాల పొలం కూడా కొని దాన్ని స్థలం ఆ స్థలంలో కట్టడానికి వాణి, హేమ్నా వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ముగ్గురు ముగ్గురు ఇవ్వడంలో ఆనందం కల్పించిన వాళ్ళు నాకు ఇద్దరు మనుషులే కనిపించారు. ఒకటేమో చౌదరి గారు అమెరికాలో యలమంచిలి, ఇక్కడ వాసు వాసు అనేది ఆయన పెట్టనేమో శ్రీనివాసరావు వేగే. సో ఇది డబ్బులు ఇవ్వటం ఎవరైనా ఇస్తారు కానీ ఆనందంగా ఇవ్వటం అనేది అరుదు. ఇక్కడ మేమందరం అనుకునేది ఏంటంటే హీల్లో ముఖ్యంగా we are here experiencing lasting happiness through giving and sharing. ఇక్కడ మేమందరం దేవుడు మనకి ఈ అవకాశం కల్పించాడు, వీళ్ళందరికీ తల్లిదండ్రులు లేని వాళ్ళకి బెస్ట్ ఫెసిలిటీస్ ఇవ్వాలని అందరూ అడుగుతుంటారు. ఇదేమిటండి మా పిల్లలకే లేని ఫెసిలిటీస్ ఇక్కడ క్రియేట్ చేశారు. కొంతమంది డోనర్స్ కూడా అమెరికా నుంచి అంటారు, ఏంటంటే మీ మీ ఫెసిలిటీ చూసి మా గురించి ఇలా మాకు ఫోన్లు చేసి ఇలా అంటున్నారు, మా పిల్లలకు లేని అన్నీ అక్కడ పెట్టొచ్చా ఈ దిక్కులేని వాళ్ళకని. నేను చెప్పా, ఒక్క నిమిషం ఆలోచించండి, వాళ్ళు దిక్కులేని వాళ్ళు అనుకుంటే మనం మిగిలిపోయింది ఇద్దామనేటువంటి ఆలోచన విధానంలో ఉంటాం. అలా కాకుండా వాళ్ళు మన పిల్లలు, మనం వాళ్ళకి తల్లిదండ్రులు అనుకుంటే ప్రపంచంలో బెస్ట్ ఏది దొరుకుతుందో, ఎన్ని కష్టాలైనా పడి అబద్ధాలు చెప్పైనా సరే మన పిల్లలకి బెస్ట్ కావాలనుకుంటాం. అందుకని మీరు ఆలోచనతో పెట్టుకుంటే ఇంకా ఆయన తర్వాత ఎప్పుడు ప్రశ్నలు వేయలే. మన పిల్లలు మన పిల్లవాళ్ళు అనుకున్నప్పుడు ఇంకా వేరే ఆలోచన రాదు. మనకి ఏది best possible money can buy, మన వాళ్ళకి తల్లిదండ్రుల్ని మనం కలిగి తీసుకురాలేం. మనం కానీ చేయగలిగింది ఏంటంటే మంచి అవకాశాన్ని కలిగించి వాళ్ళకు ఉన్న జీవితాన్ని ఆనందంగా గడపడానికి వాళ్ళ డ్రీమ్స్ ఏదైతే అచీవ్ చేయగలమో అది మనం సహాయం చేయటం మన బాధ్యత. దానివల్ల వచ్చేటువంటి ఆనందాన్ని అనుభవించడం అనేది ఒక్కసారి అనుభవిస్తే అది డ్రగ్ అడిక్షన్ కన్నా చాలా పొటెంట్గా ఉంటుంది.
అది చాలా ముఖ్యం. ఇప్పుడు ఏమంటే మనం డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నాం, కానీ ఇలాంటి మంచి పని షేర్ చేసుకోవడంలో వచ్చేటువంటి ఆనందానికి అడిక్ట్ అవటం. అది అవని రోజు ఇందాక డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు అంటున్నారు, మనం ఈ విలేజెస్లోనూ ఇక్కడికి వచ్చి ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి, మళ్ళీ మనం ఇదంతా చేయాలి. వారే చెప్తారు ఆ విషయాలు. ఆయన ఇవాళ ఫిఫ్టీయత్ వెడ్డింగ్ యానివర్సరీ అయినా
యాభై ఒక్క సంవత్సరం,
యాభై ఒక్క సంవత్సరం.
యాభై ఒకటి యాభై ఒకటి
ఒక సంవత్సరం ఎక్స్ట్రాగా కిమ్స్
అయినా కానీ ఇక్కడికి వచ్చి ఈ ఈ ఇక్కడ మనకు జరుగుతున్నటువంటి మంచి మంచి ఆలోచనని దీన్ని గమనించి పర్వాలేదు రెండు గంటలైనా వచ్చి వెళ్తానని చెప్పి వాసుతో ఉండేటువంటి కొంత అది ప్లస్ వాసుతో ఉండేటువంటి ఆప్యాయత అనుబంధం అంతే కదండి. అలాగే చౌదరి యలమంచిలి గారు ఆయన వాళ్ళ రాలేకపోవడం వలన వాళ్ళ తమ్ముడు సుభాకర్ గారు మరదలు సుజాత గారిని పంపించారు. ఇదే రోజు వాసు గారితోనూ వాణితోనూ శుభకార్యాన్ని చేయడానికి వాళ్ళ శంకుస్థాపన చేయటం. ఇప్పుడు మనం ఉన్న బిల్డింగ్ కూడా వాళ్ళ చెల్లెలు శారద, ఆమె హస్బెండ్ వెంకటరమణ కోవెలమూడి, వాళ్ళిద్దరూ డల్లాస్లో ఉంటారు. వీరు హ్యూస్టన్ టెక్సస్లో ఉంటారు. వాళ్ళిద్దరూ పనికట్టుకుని వాళ్ళు రాలేకపోయినా వాళ్ళ పెద్ద అక్కగారిని వాళ్ళ బావగారిని పంపించారు. ఇది చాలా మంచి రోజు. వీళ్ళ విషయంలో ఇది మాకు హిస్టారిక్ డే. మీరంతా వచ్చినందుకు చాలా thank you. మీరు దీని గురించి చెప్పడమే కాకుండా ఉపయోగించుకునే వాళ్ళని ఇప్పుడు మనకి జమ్మూ కాశ్మీర్ నుంచి కేప్ కామరిన్ దాకా, కన్యాకుమారి దాకా వస్తున్నారు పిల్లలు. మీరు వీళ్ళని సద్వినియోగం చేసుకుంటారని మీకు తెలిసినప్పుడు వాళ్ళని ఇక్కడికి పంపి వాళ్ళకి దోవ ఇక్కడికి చూపిస్తే సరే. Thank you very much. మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగండి, లేకపోతే డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు మాట్లాడతారు ఒక నిమిషం, ఎందుకంటే ఆయన మళ్ళీ ఫ్లైట్ వెళ్ళాలి.